యూదులకు ముఖ్యమైనటువంటి మూడు పండుగలు మనందరికీ కూడా తెలుసు. ముస్లింలందరూ జీవితకాలంలో ఒక్కసారైనా మక్కా వెళ్ళాలి అనేది వారికి ఉన్నటువంటి ఒక నియమ నిబంధన. ఇలానే యూదులందరూ, అది ఉత్తరంలో ఉన్నా దక్షిణంలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే, వారు 3 సార్లు యెరూషలేమును దర్శించాలి. ద్వితీయోపదేశ కాండంలో, నిర్గమకాండంలో మనం చదివేటటువంటి మాటలు ఇవి. 3 సార్లు ప్రతి యూదా పురుషుడు యెరూషలేమును దర్శించాలి తమ యొక్క తీర్థయాత్ర ద్వారా లేదా పుణ్యక్షేత్ర యాత్ర ద్వారా. ఆ 3 పండుగలు, మొదటిది పాస్కా పండుగ, మనందరికీ కూడా తెలుసు పాస్కా పండుగ, పెంతెకోస్తు పండుగ మరియు గుడారాల పండుగ లేదా tabernacle. So feast of Pentecost, Pascha and then the tents, tabernacles. ఈ 3 పండుగలకు ప్రతి యూదుడు కూడా యెరూషలేమును దర్శించాలి మరియు వారు అర్పించవలసినటువంటి అర్పణలు వారు చేయాలి. ఉత్తరంలో ఉన్నటువంటి గలిలయ నుంచి ఆయన యెరూషలేముకు వెళ్తున్నాడు. ఆయన వెళ్ళడానికి గల కారణం ఇది. ఎన్నోసార్లు ఇది మనం జరుగుతున్నటువంటిది, యూదులందరిలో కూడా చూసేటటువంటిదే. ఈరోజు ప్రభువు 3 పండుగలు ఉన్నప్పుడు ఈ యొక్క పండుగకు ఆయన వెళ్ళటం, ఈ యొక్క పండుగ నాడు ఆయన బలి అవ్వటం ఎందుకు అనేది ఈరోజు మనందరం కూడా ధ్యానించాలి. మనందరి విశ్వాసానికి పునాదిగా ఉన్నటువంటిది ఈ యొక్క వారమే. ఒక్కరోజు కాదు, వారం మొత్తాన్ని పవిత్ర వారం అని మనం పిలుస్తున్నాం. ఆయన యెరూషలేముకు వెళ్తున్నారు. ఎంత అట్టహాసంగా ఉందో ఈరోజు మనం చూస్తున్నాం. ఒకేసారి గొప్పగా, ఆ తర్వాత అధో పాతాళానికి వెళ్ళబడటం రెండు కూడా ఈ యొక్క వారంలోనే మనం చూస్తున్నాం. ఆయన కీర్తించారు మరియు ఆయన నిందించారు. ఆయన గొప్పవాడన్నారు, ఆయనను చంపివేయమన్నారు. ఈ యొక్క విరుద్ధమైనటువంటి ప్రజల యొక్క భావోద్వేగాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మనము ఒకే రోజు ఒక పెళ్లికి వెళ్తాం, అదే రోజు అనుకోకుండా ఒక చెడు వార్తను లేదా మరణం గురించి వింటాం. రెండు విరుద్ధమైనటువంటివి. వీటిని గురించి శుభకార్యం మరియు అశుభమైనది రెండు ఒకేసారి మనలో కలిగినప్పుడు దాన్ని ఎలా మనం ఫేస్ చేయగలగాలి? ఈరోజు ప్రభువు యెరూషలేముకు వెళ్తున్నారు. యెరూషలేము అనగానే మనందరికీ కూడా తెలుసు, సిటీ ఆఫ్ పీస్, శాంతి నగరం. మరి యెరూషలేములో శాంతి ఉందా అంటే ప్రవక్తలందరూ కూడా చంపబడ్డారు. శాంతికి నిలయంగా ఉండవలసినటువంటి ప్రదేశంలో దేవుని తరపున మాట్లాడినటువంటి వారు హింసించబడ్డారు, గేలి చేయబడ్డారు మరియు వారు తూలనాడబడ్డారు, చివరికి చంపివేయబడ్డారు. ఇది ప్రవక్తల యొక్క పరిస్థితి. ఎక్కడ? దేవుని యొక్క నగరమైనటువంటి శాంతికి నిలయమైనటువంటి యెరూషలేములో. మనమందరం కూడా దేనికి నిలయాలమో మనం పరీక్షించుకోవాలి. For what am I known for? యెరూషలేము అనగానే శాంతి ఉండాలి, కానీ అక్కడ శాంతి లేదు. అటువంటి ప్రదేశానికి ఈరోజు ప్రభు వస్తున్నారు. ప్రభు రాకడ ఎలా ఉందో మనందరికీ కూడా తెలుసు. అందరూ హోసానా హోసానా అని పలుకుతున్నారు. అనగా సో విజయమని, రక్షించమని. యాక్చువల్లీ సేవ్ అస్ లార్డ్, దావీదు కుమార రక్షించు. లూకా సువార్తలో గుడ్డివాడు మాట్లాడుతున్నాడు, దావీదు కుమార నన్ను రక్షించు. ఈ మాటలు ప్రభువును రక్షించాలి అని.
యేసు అనగా కూడా అదే అర్థం, రక్షించేటటువంటి వాడు, రక్షకుడు అని. ఈరోజు మనందరం దేవుణ్ణి రక్షించమని, మనం మన పాపాల నుంచి కడిగివేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మూడు పండుగలు ఉన్నప్పుడు ఈ యొక్క పాస్కా పండుగకు ఎందుకు వస్తున్నారు? పాస్కా పండుగ యూదులు ఎందుకు చేస్తారు? ఆ ఈజిప్టు బానిసత్వం నుంచి వారందరూ కూడా రక్షించబడ్డారు. పరాయి దేశం లేదా ఫారో రాజుల క్రింద వీరు బానిసలు. వారికి తమ పని తాము చేసుకునే స్వేచ్ఛ లేదు, తమ అనుకూలంగా జీవించే అవకాశం లేదు. వారు ఏం చేయాలన్నా ఫారో రాజుల యొక్క అనుమతి వారికి కావాలి. సొంతగా ఏమీ చేయనటువంటి కేవలం పనివారు, బానిసలు మాత్రమే. ఇది వారి యొక్క పరిస్థితి. నాడు మోషే నాయకత్వంలో వీరందరూ కూడా రక్షించబడ్డారు. ప్రభువు చూపినటువంటి ప్రదేశానికి వీరందరూ కూడా తీసుకెళ్లబడ్డారు. బానిసత్వం నుండి స్వేచ్ఛకు లేదా విముక్తితో స్వతంత్రంగా జీవించేటటువంటి స్థితికి వారు వచ్చారు. ఇది పాస్కా పండుగ. ఈ యొక్క మూడు పండుగల్లో ఈ యొక్క పాస్కా పండుగ యొక్క ఉద్దేశం ఇది. ప్రతి యూదుడు కూడా గుర్తుంచుకొని దేవునికి స్తుతులు అర్పించేటటువంటి బలి పాస్కా బలి. కొన్ని వందలు వేలు లక్షల వరకు అక్కడ గొర్రెలు అర్పించబడతాయి. అంటే రక్తం దేవాలయం నుంచి పారుతుంది. ఎందుకనగా అంతమంది యెరూషలేము యొక్క జనాభా ప్రభు ఉన్నటువంటి కాలంలో 40,000. కానీ అక్కడికి పుణ్యక్షేత్రం దర్శనం కోసం పండుగ రీత్యా తీర్థయాత్రకు వచ్చినటువంటి యాత్రికుల యొక్క సంఖ్య దాదాపు 4 నుండి 5 లక్షలు. అంటే 40,000 ఉండేటటువంటి ఒక పట్టణంలో లక్షల మంది వస్తే పరిస్థితి ఏంటి? అంతమందితో రద్దీగా ఉంటుంది. వారందరూ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? అర్పిస్తున్నారు బలులు. ఇంతమంది అర్పిస్తూ ఉన్నారు. ప్రజలందరూ వచ్చి వారు తమ బలులను అర్పిస్తున్నారు. పాస్కా బలి, పాస్కా పండుగ ఎందుకు అనంటే ఎందుకు? వారు మమ్మల్ని రక్షించాడు. మనందరికీ కూడా తెలుసు. మీరందరూ కూడా గొర్రెలను చంపి కుటుంబం అంతా నడుముకు కట్టుకొని అందరూ కూడా భుజించి ఆ యొక్క రక్తాన్ని ద్వారబంధానికి ఉంచేసి మీరు వెంటనే వెళ్ళిపోవాలి త్వర త్వరగా. ఎందుకు? దేవుని యొక్క దూత వచ్చి ఆ యొక్క రక్తపు మరక ఉన్నటువంటి గృహాన్ని వదిలి మిగిలిన వాళ్ళందరినీ కూడా చంపుతుంది. ఇది వారందరికీ కూడా ఇవ్వబడింది. ఇది పాస్కా బలి. ఆ రక్తపు మరక ఉన్నటువంటి కుటుంబం రక్షించబడుతుంది. కాబట్టి దాన్ని గుర్తు తెచ్చుకుంటూ వీరందరూ కూడా తిరిగి పాస్కా బలిని అర్పిస్తారు తీర్థయాత్రకు వచ్చినటువంటి యాత్రికులుగా. కాబట్టి అక్కడ రక్తం ఏరులై పారుతుంది. ఇది అందరూ కూడా అర్పిస్తుంటే ప్రధాన యాజకుడు అర్పించేటటువంటి గొర్రె 4 రోజుల పాటు ప్రదక్షిణగా ఊరంతా కూడా ఉంచబడుతుంది. ఎందుకంటే ప్రజలందరూ అర్పిస్తున్నారు తమ బలులు. ప్రజల తరపున అర్పించబడేటటువంటి గొర్రె పిల్ల అందరికీ కూడా ప్రదక్షిణగా ఉంచబడుతుంది. ఇది 4 రోజుల పాటు జరుగుతుంది. ఆ తర్వాత ప్రధాన యాజకుని చేత ఇది అర్పించబడుతుంది. ఇదే ఈరోజు ప్రభు నేనే గొర్రెపిల్ల, అర్పించబడవలసినటువంటి గొర్రెపిల్ల ఎవరు అని అంటే తానే. అందుకే ఆయన ప్రదక్షిణగా ఈరోజు వస్తున్నాడు. 4 రోజుల తర్వాత ఏం జరగబోతుందో, ఆయన అరెస్ట్ చేయబడతాడు, హింసించబడతాడు, వధించబడతాడు.
కాబట్టి ప్రధాన యాజకుడు ఎవరు? ఆయనే. అర్పించబడేటటువంటి ఆ గొర్రెపిల్ల ఎవరు? ఆయనే. తాను బహిరంగంగా అందరి మధ్యలోనికి ఊరేగింపుతో ఈరోజు ప్రభు వస్తున్నారు. కాబట్టి ఇది పాత నిబంధనలో వారందరూ జరుపుకుంటున్నటువంటి పాస్కా పండుగకు ఈరోజు ప్రభువు ఏ విధంగా అంగరంగ వైభవంగా ప్రవేశిస్తూ ఉన్నాడో ఆయనకు జరగబోయేటటువంటి ఘోరమైనటువంటి భవిష్యత్తు లేదా మరణం మనందరం కూడా ధ్యానిస్తూ ఉన్నాం. అందుకే శ్రమలు ఈరోజు ఇంత గొప్పగా ఉన్నా సరే ఆయన ఏ విధంగా శ్రమలు పడబోతున్నాడో దాని గురించి మనందరం కూడా విన్నాం. లక్షల మంది రావటం వీరందరూ కూడా చేస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా వస్తున్నారు కదా. మరి యెరూషలేములో మనందరికీ కూడా సొంత ఊరు, సొంత ప్రజలు, సొంత వర్గం, సొంత కులం, సొంత ప్రదేశం, మనందరికీ ఇటువంటి పిచ్చి భావం. యెరూషలేములో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఇదే. యెరూషలేం ప్రజలు మేమే నిజమైనటువంటి విశ్వాసులు, వీరందరూ ఎక్కడెక్కడికో చెల్లాచెదరైపోయారు, వీరిలో విశ్వాసం లేదు. ఎందుకు? వేరు వేరే వాళ్ళతో కలుస్తున్నారు కాబట్టి వీరి విశ్వాసం, ధర్మశాస్త్రం పట్ల ఉన్న అవగాహన తక్కువ. మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి యెరూషలేము దేవాలయంలో మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మాకు ధర్మశాస్త్రాన్ని గురించినటువంటి అవగాహన ఎక్కువ, పాటించేటటువంటి వారం కూడా మేమే, ఎప్పటి నుంచో మేమే అనే ఆలోచనతో యెరూషలేములో ఉన్నటువంటి యూదులు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా దేవుని ఆరాధించేటటువంటి వారే, కానీ వారు కూడా వస్తున్నారు. కానీ ఒకే దేవుణ్ణి ఆరాధిస్తూ కూడా కొంతమంది మేమే నిజమైన భక్తులము, ఇతరులు కాదు అనే ఆలోచనతో ఉన్నారు. ఈ రెండు వర్గాలు ఈ రోజున ఒకే దగ్గర ఉన్నారు. అదే యూదులు మరియు యూదా ప్రదేశంలో కాకుండా బయట నుంచి ప్రభువుని ఆరాధించడానికి వచ్చినటువంటి యాత్రికులు. అందుకే ఈరోజు సువిశేషంలో వింటే ఏమని, ఎవరితను అంటే అందరికీ తెలుసా ప్రభు? తెలియదు కాబట్టి నన్ను అడుగుతున్నారు. ఎవరితను నన్ను అడుగుతున్నారు. అప్పుడు తెలిసిన వారు ఎవరు? గలిలయ నుంచి వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. ఆయన అద్భుతాలు చూసిన వారు చాలా మంది ఉన్నారు. వారు చెప్తున్నారు who he is. నజరేతులో ఉన్నటువంటి వాడు, గలిలయలో ఉన్నటువంటి వాడు ప్రవక్త అని రకరకాలుగా ఈయన గురించి సందేహాలు అడిగిన వారికి వారు నివృత్తి చేస్తున్నారు. Who he is? Some do not know and some know it. Some have seen it, some have witnessed it. కాబట్టి ఆయన అద్భుతాలు చూసిన వారందరూ కూడా ఈయన ఎవరని చెప్తున్నారు. అంటే ఇంతమంది లక్షల మంది వచ్చినప్పుడు ప్రభు అందరికీ తెలిసే అవకాశం లేదు. కాబట్టి కొంతమంది ఈయన ఎవరు అనుకుంటున్నారు, కొంతమంది ఈయన వస్తాడా అని కొంతమంది వెయిట్ చేస్తున్నారు, కొంతమందికి ఆయన ఎవరో తెలియజేసేటటువంటి సందర్భం ఈ రోజున కలుగుతుంది. ప్రభువు తను ఏంటి అని అందరికీ కూడా తెలిసేటటువంటి రోజు అతి దగ్గరలో ఉంది. ఎందుకనగా ఆయన లేవనెత్తబడుతున్నారు. సో చెట్టుపై ఒక పండు వేలాడుతుంది, అది చాలా ఆకర్షణీయంగా ఉంది. మనిషి దాని వైపు చూసి ఆకర్షితుడయ్యాడు, పాపంలో పడిపోయాడు, పాపానికి కట్టివేయబడ్డాడు. తిరిగి మళ్ళీ మరొక వ్యక్తి, ఒక వస్తువు కాదు, వ్యక్తి వేలాడుతూ ఉన్నాడు. అది అందంగా ఉంది పండు. ఇక్కడ చాలా హృదయ విదారకంగా మళ్ళీ చూడకూడదు అనేంత విధంగా రక్తంతో ఒక శవం వేలాడుతుంది. అంటే ఆకర్షణీయంగా లేదు.
కానీ దీన్ని చూసిన వ్యక్తులకు మాత్రం వారికి విముక్తి కలుగుతుంది. బానిసత్వం నుంచి ఏ విధంగా వారందరూ కూడా విముక్తి చేయబడ్డారో, పాపమునకు కట్టివేయబడ్డ వారందరికీ విడుదల ఈయన వైపు చూసినప్పుడు జరుగుతుంది. మనందరం కూడా కట్టివేయబడ్డాం. You got to untie yourself from the sin and the tree of sin and hold on to Jesus who is on the cross. ఇది ఈరోజు మనందరం కూడా దేనికి కట్టివేయబడ్డాం, దేని నుండి విడుదల పొందాలనుకుంటున్నాం, దేని నుండి విప్పబడాలి అని మనందరం కూడా కోరుకుంటున్నాం. ప్రభువునకు దీని అవసరం ఉంది కాబట్టి అడిగాడు అని మీరు చెప్పండి ఎవరైనా అడిగితే అని ఆ గాడిదను తీసుకురమ్మని చెప్పినటువంటి పంపబడ్డటువంటి శిష్యులకు చెప్పడం జరిగింది. దేవునికి అవసరం ఉంది. ఎందుకు ఈ యొక్క జంతువు దేవుని కీర్తించటానిక ఎందుకు వెళ్ళిందో మనందరం కూడా త్వరలో వింటాం. మనం ఎందుకు అంటే ప్రభువు ఇదే పాస్కా పండుగను ఎన్నుకొని ఆయన రావటానికి కారణం చరిత్రలో జరిగిన ఒక సంఘటన గుర్తు తెచ్చుకోవడమే పాస్కా పండుగ కాదిక. ఎందుకనంటే ఆయన తానే గొర్రెపిల్లై, తానే యాజకుడై తనను తానే అర్పించుకోవటానికి వస్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ, He emptied himself, రిక్తుని చేసుకొని ఆయన వచ్చాడు. ఇది ప్రభు యొక్క రాకడ యొక్క ఉద్దేశం. పాస్కా పండుగకు మూడు పండుగల్లో ముఖ్యమైనటువంటి దీన్ని ఆయన గుర్తుగా చేసుకొని ప్రజలందరి మధ్యలోనికి వచ్చాడు. అందరూ కూడా హోసానా అన్నారు, కానీ కొంతమంది ఓకే, కొంతమంది not okay. ఎందుకనంటే అందరూ కూడా ఆయన చేసిన పనులు లాభం జరిగిందా అనంటే కొంతమందికి తమకున్న అధికారం ఇబ్బంది కలిగింది. యాజకులుగా గొప్పవారిగా అందరి చేత దండాలు పెట్టించుకున్న వారి యొక్క ప్రతిష్ట దిగజారుతూ ఉంది. ఇవన్నీ నచ్చని వారు అందరూ కూడా ప్రతికూలుగా, ప్రతిపక్షాలుగా అంతమొందించడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తులుగా తయారయ్యారు. కాబట్టి మనందరి పనులు అందరికీ రుచికరంగా, సంతృప్తికరంగా ఉంటాయా అంటే లేదు. గాడిదలో రకరకాల లక్షణాలు మనం చూస్తాం, కానీ చాలా బరువు మోయగలదు. గుర్రం కంటే ఎక్కువ ఇదే మోస్తుంది, చూడటానికి అలా ఉన్నా సరే. కాబట్టి ఎక్కువ బరువు మోయగలిగినటువంటి జంతువుగా మనం చూస్తాం గాడిదలు. మరియు అది మంచిని మోస్తూ ఉందా, చెడును మోస్తూ ఉందా? ఈరోజు యేసు ప్రభువుని మోస్తూ ఉంది. అంటే ఇతరులందరికీ మంచి చేసేటటువంటి మంచిని it is carrying. మనం బలంగా ఉన్నామా విశ్వాసంలో? మరియు మనం ఏం మోసుకుని వెళ్తున్నాం, ఏం తీసుకుని వెళ్తున్నాం? మనం మంచిని క్యారీ చేస్తున్నామా, చెడును క్యారీ చేస్తున్నామా? దేన్ని మనం ఇతరులకు చేరవేస్తూ ఉన్నాం? మరియు వినమ్రతకు, వినయత్వానికి, హ్యూమిలిటీకి, హంబుల్ స్పిరిట్కి గాడిద ఒక ఎగ్జాంపుల్. తగ్గింపుతనానికి ఇది పెద్ద సూచిక. అదే జెకర్యా ప్రవక్త బాబిలోనులో వారందరూ కూడా బానిసలుగా ఉండి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడేటటువంటి మాటలు ఇవే. మళ్ళీ మనకు రాజు రాబోతున్నారు. ఎందుకు? వారందరూ తిరిగి రాజ్యంగా ఏర్పడుతున్నారు మళ్ళీ బానిసత్వం నుంచి వచ్చిన తర్వాత. కానీ వచ్చేటటువంటి రాజు ఎలాంటి వాడు? ఆయన చాలా వినమ్రుడైనటువంటి వాడు. కత్తులు డాలు పట్టుకొని వీటి వల్ల, కోట వల్ల రాజ్యం ఉంటుంది, నిలబడుతుందనే నమ్మకంతో కాదు ఆయన చేసేటటువంటిది. తాను తన రక్తాన్ని చిందించడానికి సిద్ధంగా ముందు నడిచేటటువంటి రాజు. ఇతరుల సైనికుల రక్తంతో ఆయన తన రాజ్యాన్ని కాపాడుకునేటటువంటి వాడు కాదు.
తన రక్తాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి రాజు, ముందుండేటటువంటి వాడు ఇతరుల కొరకు చనిపోవడానికి సిద్ధంగా ఉండేటటువంటి వాడు, కోటలో ఎక్కడో ఉండేటటువంటి వాడు కాదు. ఆయన యుద్ధ భూమిలో పాపంతో జరిగే పోరాటంలో మన తరపున నిలబడి పోరాడేటటువంటి వాడు. ఇది ప్రభు మన తరపున నిలబడేటటువంటి గొర్రెపిల్ల. అందుకే ఎన్ని రకాల వ్యక్తుల మధ్య ప్రభువు నేడు వస్తూ ఉన్నాడు. అందరూ శభాష్ అనరు అని ఆయనకు తెలుసు. అందుకే ఆయన సంభాషణ ఎటువంటి వారితో జరిగిందో మనందరికీ కూడా తెలుసు. శిలువపై ఉన్నప్పుడు ఇద్దరు, మాథ్యూ మరియు మార్క్, వీరిద్దరు కూడా తమ సువిశేషంలో ఆయనను ఒక బందిపోటుగా, దొంగ అనేటటువంటి వారిగా, మరి లూకా సువార్తలో క్రిమినల్ గా, అంటే మంచివారు కాదు అనేటటువంటి అర్థంతో వారు రాసినటువంటి భాషలకు నిజమైనటువంటి అర్థం. ఒక్కొక్కసారి మనం ఒక్కొక్క విధంగా చదువుతూ ఉన్నాం. అంటే ఎటువంటి వారి మధ్య ఆయన ఉన్నాడు? చివరి పరిస్థితుల్లో మనం మన ఆస్తి వివరాలు చెప్పడానికి ఆప్తులుగా ఉన్నవారు మనం వివరాలు చెప్పాలి అని మనం అనుకుంటాం. చివరిగా మాట్లాడాలి అనుకునేటటువంటి వారు వీరే. ప్రభు పరిస్థితి కిరాతకులుగా, నిందితులుగా, మరియు దోపిడీదారులుగా, మరియు దొంగలుగా ముద్ర వేయబడ్డ వారి మధ్యలో ఆయన ఉన్నాడు. ఆయన సంభాషణ ఎవరితో అంటే వీరితో. మనందరం ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి వారి మధ్య ఉన్నాం? ప్రభు ఈ రోజు కూడా మన మధ్య ఉన్నాడు. మరి మనం ఎటువంటి వారం? ఏ విధంగా మనం వారికంటే ఎక్కువ స్థితిలో ఉన్నాం? ఇతరులను మోసం చేస్తూ ఉన్నామని అంటే, ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతూ ఉన్నామంటే, ఇతరులను నిందిస్తూ ఉన్నామంటే, ఇతరులకు కావాల్సినది మనం కావాలని కోరుకుంటే, ఇవన్నీ కూడా నాడు దొంగలు చేసినటువంటి పనే మనం కూడా చేస్తున్నట్లు లెక్క. అంత మోసపూరితమైన పాపపూరితమైనటువంటి జీవితంతో మనం ఉన్నప్పుడు మనం కూడా అలానే ఆయన ప్రక్కన ఉన్నవారమే. ఏ విధంగా కూడా మనం మెరుగైనటువంటి స్థితిలో ఉన్నామని ఊహించుకుంటే పొరపాటే. ఎందుకనంటే ఆయన వచ్చింది మనందరి కోసం అన్నప్పుడు మనం పాపాత్ములమే కదా. కాబట్టి మనమందరం కూడా పాపాత్ములము, మన మధ్యన ఆయన ఉన్నాడు. ఆయన సంభాషణ, ఆయన జీవితం, ఆయన అద్భుతాలు ఇవన్నీ కూడా ఎవరి దగ్గర ఎవరి కొరకు అనంటే మన కొరకే. ఆయన మాట్లాడినటువంటి మాట కూడా ఇది. ఒకరు ఇంత జరిగినా సరే కఠినంగా ప్రవర్తిస్తున్నటువంటి వాడు ఒకడు, నేను తప్పు చేశాను నీవు నన్ను గుర్తుంచుకో అని మరి ఒకడు. అంటే పాపాత్ములైన చెడ్డవారమైనా సరే కొంతైనా సరే మనలో నీతి నిజాయితీ మిగిలి ఉండాలి అని చెప్పటానికి ఈ యొక్క ఇద్దరు దొంగల్లో ఒకడు మనకు ఉదాహరణగా నిలుస్తున్నాడు. మరి దొంగగా నీకు ముద్ర ఉన్నా సరే, పాపిగా ముద్ర మనందరిపై ఉన్నా సరే, నేను పాపిని అని చెప్పుకునేటటువంటి ధైర్యం మనకుందా? పేతురు పౌలు గారు వందల వేల మంది మీద మేము పాపులమని ఒప్పుకున్నారు. మేము తప్పు చేశాము అని మేము ఆయన ఎరగని ఎరగమని కూడా అన్నానని చెప్పుకున్నాం. అంటే ఇన్ని రకాలైనటువంటి లోపాలతో ఉన్నటువంటి వారు తమ తప్పులను ఒప్పుకునేటటువంటి స్థితిలో ఒకరు, మరి ఒకడు ఇంకా మొండిగానే తన జీవితాన్ని ముగిస్తున్నారు. ప్రభు వచ్చింది మన యొక్క శ్రమలను, మన యొక్క పాపములను కడిగివేయటానికని మనందరం వింటూ ఉన్నాం. మరి ఎన్ని విషయాల్లో లోపభూయిష్టమైనటువంటిది బూటకపు జీవితాన్ని నేనంతా కూడా జీవిస్తూ ఉన్నాను. నా యొక్క విశ్వాసం బలమైందా? తగ్గింపుతనం నాలో ఉన్నదా? లేదా మంచిని మాత్రమే పెంచడానికి పంచడానికి నాకు సమయం ఉన్నదా?
ఇవి కనుక నాలో లేనట్లయితే ఈ యొక్క పవిత్రమైన వారం నేను మళ్ళీ అపవిత్రపరుస్తాను. Story does not change, but it only changes us. ఎందుకనంటే ఈ యొక్క పవిత్ర వారంలో జరిగేటటువంటి ఇవన్నీ కూడా ఎన్ని సంవత్సరాలు చదివినా అదే రీడింగ్, అదే బుక్. కవర్ పోవచ్చు, మళ్ళీ ఇంకో కొత్త కవర్ వేయచ్చు, కానీ అక్కడ ఉండేటటువంటి కంటెంట్ ఒకటే. సువిశేషంలో ఉన్నటువంటి అదే స్టోరీ ప్రతి సంవత్సరం మనం చదివేటటువంటి అదే. అక్కడ మారేది ఏంటి? వినేటటువంటి మనం, మన యొక్క జీవితాలు. Our lives have to change, not the story that has happened. అందుకే ప్రజల్లో మార్పు రావాలనే ఉద్దేశంతో ఆయన చెప్పింది, బానిసత్వం నుంచి మీరు విముక్తిని పొందారు అనే చరిత్రను గురించి కాదు మనందరం కూడా ధ్యానించాల్సింది. నేను ఎన్ని విషయాల్లో బానిసనిగా ఉన్నాను, ఎన్ని విషయాల్లో నేను వాటి నుంచి విముక్తి పొందడానికి నేను ప్రయత్నం చేశాను, ఇది మనందరం కూడా ధ్యానించాలి తప్ప అప్పట్లో అది జరిగింది, పిలాతు అలా చేశాడు, పేతురు బొంకాడు, ఈయన ఇలా కొట్టాడు, ఇన్నిసార్లు ఈ లెక్కలతో మనం ఏమైనా మార్పును పొందుతామా? ఎటువంటి మార్పు పొందము. కాబట్టి చరిత్రను గురించి కాదు, నీవు ఆ చరిత్ర ద్వారా ఏ మార్పులకు లోనవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఈ యొక్క వారం కనుక నన్ను మార్పునకు గురి చేయకపోతే మళ్ళీ మరొక ఈస్టర్ వస్తుంది, ఇయర్ మారుతుంది తప్ప ఏమీ జరగదు. కాబట్టి ఈ యొక్క పవిత్ర వారాన్ని పరిశుద్ధంగా జీవించడానికి, పాటించడానికి మనం అన్ని విధాలా ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే కొంతమందికి డౌట్తో ఈయన ఎవరన్నారు, కొంతమంది ఈయన అద్భుతాలు చేశాడన్నారు, కొంతమంది ఏదో ఒక వింత జరుగుతుంది చూద్దామని స్పెక్టేటర్స్ లాగా వచ్చారు. మరి మనం ఎవరం ఈరోజు? అందరం యాంత్రికంగా ఎప్పటి నుంచో వస్తుంది ఒక ఆచారం, ఇప్పుడు వెళ్ళాలి కాబట్టి పవిత్ర వారంలో అందరూ రెమ్మలు పట్టుకుంటారు కాబట్టి మనం పట్టుకున్నాం అనే ఒక mechanical practice of faith is not necessary to take part. కాబట్టి మనందరం యాంత్రికంగా చేసే పనిని మనం ఆపే ప్రయత్నం చేద్దాం. నేను ఎన్ని విధాలుగా కొన్ని విషయాల్లోనైనా మార్పునకు నేను సిద్ధంగా ఉన్నానా, లేదా నేను ఇలానే నువ్వు ఇంతమందిని ఉద్ధరించావు నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేవా అనే ధోరణితో మనం గనక మన ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు విలువ లేదా దేవుని దగ్గర ఉండవలసినటువంటి అర్హత మనందరం కూడా కోల్పోయిన వారం అవుతాం. మరొకసారి మనందరం ఈ యొక్క ప్రయత్నంలో నేను ఏంటి నేను చేత పట్టుకున్నది, దేవుని విజయానికి, దేవుని గొప్పతనానికి సూచికగా వారందరూ కూడా పామ్స్ రెమ్మలు పట్టుకున్నారు. బట్ నేనేం పట్టుకున్నాను? నా యొక్క అహాన్ని పట్టుకున్నానా? నా మాటనే పట్టుకున్నానా? లేదా నా యొక్క విధానమే పట్టుకున్నానా? ఏం పట్టుకున్నాను నేను? మనం చాలాసార్లు మన యొక్క స్టైల్ ఆఫ్ లివింగ్ మాత్రమే we hold on and we don't give up. వదిలిపెట్టడానికి మనం ఇష్టపడం. ఈ రోజున పాపాన్ని వదిలిపెట్టమని, ప్రభుని అంటి పెట్టుకుని ఉండమని మనందరం కూడా ఆహ్వానించబడ్డాం. Untie yourself from the sin and hold on to Jesus who is on the cross. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.